ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పుని స్వాగతించారు మంత్రి దామోదర రాజనరసింహ. ఈ రోజు చరిత్రాత్మకమైన రోజు అన్నారు. వర్గీకరణ అనేది ఏ వర్గానికి వ్యతిరేకం కాదు అన్నారు. అందరికీ అవకాశం కల్పించాలనే పోరాటం జరిగింది అన్నారు.
Today historic day, long cherished dream, ఎప్పటి నుంచో కలగంటున్నాము. ఈ వర్గీకరణ అనేది ఏ వర్గానికి వ్యతిరేకం కాదు. ఓ సమతుల్యత, అందరికీ అవకాశం కల్పించాలి అనే ఉద్దేశంతో, ఈ ఇంబ్యాలెన్స్ని బ్యాలెన్స్ చేయాలనే ఉద్దేశంతో ఈ పోరాటాలు జరిగినాయి. ఈ పోరాటం ఇరవై ముప్పై ఏళ్ళ పోరాటం కాదు, గత యాభై సంవత్సరాల నుంచి ఉన్నది. ఈరోజు అట్లీస్ట్ నా అరవై మూడేళ్లలో యాభై ఏళ్ళు నేను చూశాను ఇది. Today I'm little bit emotional. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.